హాయ్ అండి, ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. I'm doctor Bhargav Devana, welcome to my YouTube channel Karma Viparyasa. September పదమూడు పద్నాలుగు హైదరాబాద్లో అపాయింట్మెంట్స్ ఉన్నాయండి. ఎవరైనా హోరోస్కోప్ అనాలిసిస్ చేయించుకోవాలని అనుకుంటున్న వాళ్ళు దయచేసి సంప్రదించండి. విధి విధానాలన్నీ కూడా తంత్ర మరియు వామ మార్గంలోనే ఉంటాయి. సరే, ఇక ఈరోజు టాపిక్ ఏంటంటే చూడండి, చాలామంది ఎన్నెన్నో వ్రతాలు చేస్తూ ఉంటారు. నవగ్రహాలలో మనకు శనికి సంబంధించిన ఒక వ్రతం కూడా ఉంది. మరి ఆ వ్రతం ఏదో చూద్దామా? నవగ్రహాల్లో ప్రతి గ్రహానికి ఒక వ్రతం అనేది మనము ఆచరించవచ్చు. మరి అలాంటి ఈ నవగ్రహాల్లో శనికి సంబంధించిన వ్రతం ఏది అనేది చూద్దాం. ఈ వ్రతము మనము ఎనిమిది వారాలన్నా చేయొచ్చు, లేదంటే సంవత్సరం అంతా కూడా చేయొచ్చు అనమాట. ఏం లేదండి, సింపుల్, వెరీ వెరీ సింపుల్, పెద్ద ఖర్చు కూడా కాదు ఈ వ్రతం చేయడానికి. భయంకరమైన పుష్పాలతో తెచ్చి ఇవన్నీ అవసరం లేదు, వెరీ సింపుల్గా అయిపోతుంది. ఏం లేదండి, ఒక లోహ పాత్ర తీసుకోండి, లేదా ఒక మట్టి పాత్ర తీసుకోండి. మట్టి పాత్రలో ఏం చేస్తారంటే మీరు ఒక నల్లని బట్ట దాంట్లోకి పరచండి. పరిచిన తర్వాత ఒకవేళ నల్ల బట్ట లేదు కదా, మీ దగ్గర కంబలి ఉన్నా కూడా ఇంకా బెస్ట్ అనమాట. పరిచేసి దాంట్లో నువ్వులు పోయండి. ఎట్లా, ఒక కుప్ప రావాలి, ఒక హీప్, ఒక కుప్పలాగా రావాలన్నమాట. ఆ నువ్వులు పోసేసి దాంట్లో శంఖ పుష్పాలు పెట్టండి. శంఖ పుష్పాలు ఐడియా లేని వాళ్ళు ఇక్కడ చూడండి, ఈ శంఖ పుష్పాలు అన్నమాట. సో ఈ శంఖ పుష్పాలని మీరు అందులో పెట్టేసి మీరు ఒక బ్రాహ్మణుణ్ణి మీరు ఇంటికన్నా పిలిపించవచ్చు, లేదంటే మీరు టెంపుల్ కన్నా కానీ వెళ్ళవచ్చు అనమాట. అది కూడా శనిహోరలో చేయడం ద్వారా చాలా అత్యుత్తమైన ఫలితాలు ఉంటాయి. ఏ ఏ టైమింగ్స్ కూడా నేను చెప్తాను. సో శనిహోరలో చేయడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఇవన్నీ పెట్టి శని స్తోత్రాన్ని ఇంక ఎలాగో మన రెగ్యులర్ ప్రొసీజర్తో షోడశోపచార పూజలు చేస్తారో అలా కాకపోయినా కూడా జస్ట్ గణపతి ప్రార్థన చేసేసి మీరు శనిగ్రహానికి సంబంధించిన పిప్పిలాద స్తోత్రం అని ఉంటుంది, లేదా దశరథ ప్రోక్త శని స్తోత్రం అని ఒకటి ఉంటుంది. ఈ రెండు స్తోత్రాల్ని చదివేసి ఆ నువ్వులు మొత్తం ఆ మొత్తం ఆ సెట్ అంతా కూడా మీరు బ్రాహ్మణునికి దానము చేయాలి. ఇలా మీరు ఎనిమిది శనివారాలన్నా చేయండి, లేదంటే సంవత్సరం పొడుగు కూడా మీరు Shanivaram Shanivaram చేయొచ్చు అనమాట. మీ శక్తి కొద్దీ చేయొచ్చు. ఇంత పాత్రలో చేస్తారా, ఇంత పాత్రలో చేస్తారా అనేది మీ చాయిస్ అనమాట. శంఖ పుష్పాలు ఖచ్చితంగా పెట్ట అరేంజ్ చేసుకోండి. ఇక తర్వాత ఎప్పుడు చేయాలి అంటే శనిహోరలో చేయడం ద్వారా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇంకా ఉత్తమమైన ఫలితాలు స్టార్ట్ చేయాలి అంటే మీ నక్షత్రము Shanivaram శనిహోర, ఇది బెస్ట్ కాంబినేషన్. లేదా మీ రాశి Shanivaram నక్షత్రము శనిహోర, ఇది చాలా బెస్ట్ రిజల్ట్ ఉంటుంది. వస్త్రాల కలర్ ఏది ధరించాలి అంటే చూడండి, తులా లగ్నం వాళ్ళు, తర్వాత మకర కుంభ లగ్నాల వాళ్ళు, కన్యా, తర్వాత మిథున లగ్నం వాళ్ళు, ఈ లగ్నాల వాళ్ళు బ్లాక్ కలర్ వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. అందులో మళ్ళీ జాతకరీత్యా Shani చేత పీడింపబడే వాళ్ళైతే ఆ రోజు నల్లటి వస్త్రం ధరించకండి. ఓకేనా? సో ఇదే అండి సింపుల్ Shanivratham అనమాట. మీరు చేసి చూడండి, చాలా మంచి ఫలితం ఉంటుంది. దీంతో పాటు ఒక పక్క నువ్వుల నూనె డబ్బా కూడా పెట్టుకొని అది ఆ బ్రాహ్మణునికి దానం చేయండి. ఇంకా బెస్ట్ రిజల్ట్ కావాలి అంటే ఆ నువ్వుల నూనెలో ఆ నువ్వుల నూనెని ఒక ప్లేట్లో పోసేసి మీ ఫేస్ చూసేసి ఆ ఫే ఆ నూనెని అంతా కూడా ఒక డబ్బాలో పెట్టేసి శివాలయంలో దానం చేయండి. ఇది వెరీ వెరీ సింపుల్ Shanivratham అండి. సో మరి మీరు కూడా పాటించి శనిగ్రహ దోషాలను తొలగించుకోండి. జయ మా కామాఖ్య.